పరిశ్రమలను వెంటనే, పీసీబీ అధికారులను వెంటనే, ప్రజల ప్రాణాలను. We want
రైతు లేనిదే కాలుష్యం వేయాల్సిన ఎట్రోడక్స్ యూనిట్ వెంటనే. జై జవాన్, జై భారత్, We want.
దోమడుగు వ్యవసాయాన్ని,
అవినీతి పీసీబీ అధికారులను వెంటనే, కాలుష్యం వేయాల్సిన ఎట్రోడక్స్ యూనిట్ వన్ వెంటనే.
దోమడుగు పశు సంపదను, జీవించే హక్కును
కాలుష్యం వేయాల్సిన ఎట్రోడక్స్ యూనిట్ వన్ వెంటనే, కాలుష్యం వేయాల్సిన ఎట్రోడక్స్ యూనిట్ వన్ వెంటనే.
కాపాడండి, కాపాడండి.
జై జవాన్.
దోమడుగు ప్రజల ప్రాణాలను, దోమడుగు ప్రజల ప్రాణాలను, దోమడుగు ప్రజల ప్రాణాలను, దోమడుగు. We want justice. We want justice. We want justice. We want justice. దోమడుగు వ్యవసాయాన్ని, దోమడుగు వ్యవసాయాన్ని.
ఎట్రోడక్స్ యూనిట్ వన్ వెంటనే.
ఈ గ్రామంలోని చెరువులు కలుషితం చేస్తున్నటువంటి ఎట్రోడక్స్ యూనిట్ 1 కాలుష్యం వెదజల్లుతూ అది ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళి ఆ మా నల్లగుంట చెరువు సుమారు 24 ఎకరాల గల నల్లగుంట చెరువు పూర్తిగా కలుషితం అయిపోయి ఈ కలర్ నీళ్ళయింది. ఇప్పటి వరకు ఎలాంటి అధికారులు చర్యలు తీసుకోలే. మేము
అయినా ఇప్పుడు మేము అందరికీ పీసీబీ అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ, మరి గుమ్మడిదల మున్సిపల్ ఆఫీసర్కి కానీ, ఎంఆర్ఓ ఆఫీసర్కి కానీ, మరి మిగతా ఆఫీసర్లకు అందరికీ, గవర్నమెంట్ ఆఫీసర్లకు అందరికీ ఇచ్చినాం. ఇంతవరకు ఎంఆర్ఓ గారు కూడా కానీ, మున్సిపల్ అధికారి కానీ ఇంతవరకు స్పందించలేడు.
తిరిగిన డిపార్ట్మెంట్ లేదు. ఏ ఒక్క అధికారి వస్తారు, శాంపుల్ తీసుకెళ్తారు, రిపోర్ట్ వచ్చినాక మేము యాక్షన్ తీసుకుంటామంటారు. ఇంతవరకు ఒక శాంపుల్ రిపోర్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఎవరైనా ఎంఆర్ ఆఫీస్ కానీ మున్సిపల్ ఆఫీస్ కానీ వస్తే వాళ్ళు మేము గ్రామ పంచాయతీలో మీటింగ్ పెడితే కూడా అటు మీరు అక్కడ మీటింగ్ పెట్టొద్దు, మహిళని బెదిరించడము ఇవి చేస్తున్నారు తప్ప మళ్ళీ ఇంతమంది ప్రాణాలు ఈ నీళ్ళతో పోతున్నాయి. ఈ అధికారులు కంపెనీ పైన చర్యలు తీసుకోవడం ఆపేసి ఉన్న ఇప్పుడు నిరసన చేస్తున్న గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఈ మున్సిపల్ అధికారులకు ఏం అధికారం ఉందని ఊరి పిల్లలు ఇట్లా మాట్లాడడం, కేసులు పెట్టడం చెప్పడం జరుగుతుంది. మళ్ళీ డెవలప్మెంట్ చేస్తామంటే డెవలప్మెంట్ ఎవరు కావాలండి? ఈ నీళ్ళు ఎంఆర్ఓ కమిషనర్ గారు తాగి చేయాలని కడుక్కొని మంచిగా ఉంటే అప్పుడు డెవలప్మెంట్ గురించి మాట్లాడదామండి. డెవలప్మెంట్ చేయడానికి ఈ విషం పోస్తూ డెవలప్మెంట్ మాకు అవసరం లేదు. ఆ కంపెనీ మూసేయాలని మాది ఒకటే ఒక డిమాండ్. వాళ్ళు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్ వద్దు, అలా డెవలప్మెంట్ వద్దు. మాకు ఈ నీళ్ళు బంద్ అయితే మేము ఆరోగ్యంగా ఉంటే అవే చాలు. మేము చచ్చిపోయినాక మా బొందలగడ్డ చుట్టూ రోడ్ అవసరం లేదు.
80 రోజులు గడుస్తున్నా కూడా ఎలాంటి అధికారులు స్పందించడం లేదు. మేము ఇదే విధంగా ఉంటే మా మొత్తము చెరువు మొత్తము పొల్యూట్ అయిపోయి మా ఇప్పటికీ ప్రస్తుతం మొత్తం ఇవే తాగుతున్నాం వాటర్. ఇక ఫ్యూచర్ కూడా మొత్తం ఇవే తాగి ఈ తరం మొత్తం అంతరించిపోతుంది. ఇప్పుడైనా సరే ఈ అధికారులు మేల్కొని ఆ కంపెనీ పైన చర్య తీసుకొని ఇమ్మీడియట్లీ దాన్ని ఎత్తియడమా, కంపెనీ క్లోజ్ చేయడమా చేపియాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అధికార పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, ఇక్కడ 100 రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలా మనం ఓట్లు ఉంటాయి పోతాయి, కానీ ప్రజల ప్రాణాలు ముఖ్యం కాబట్టి దయచేసి అధికార పార్టీకి ఎంబడే చొరవ తీసుకొని దీన్ని ఆపాల్సిందిగా కోరుతా ఉన్నాం. 100 రోజులు అవుతున్నా ఆ చెర్లకెందుకు వాటర్ ఎందుకు తీయరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాటర్ ఎంబడే తీయాలి ఫస్ట్. వాటర్ తీసేసిన తర్వాత దాని మీద పరిణామాలు పీసీబీ అధికారులు దాన్ని సీజ్ చేసి ఎంబడే దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి అధికారులకు కూడా డిమాండ్ చేస్తున్నాం. 100 రోజుల నుంచి ఆడపిల్లలు కానీ మగవాళ్ళు యూత్ అంతా వచ్చి 100 రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. ఒకరోజు క్యాండిలతో నిరసన చేసిండ్రు, ర్యాలీతో నిరసన చేసిండ్రు గ్రామాలల్లో. ఇలా మండలానికి వచ్చిర్రు, ఇలా ఎన్నో కలెక్టర్ దగ్గరికి పోయి ధర్నా చేసిండ్రు. ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి లెటర్లు ఎన్నో ఇవ్వడం జరుగుతుంది. ఏమో అనుకుంటారు, చూసి మంత్రం అనుకుంటారు. దయచేసి అవసరం అనుకుంటే హైకోర్టుకు పోదాము, దీని మీద పోరాటం చేద్దామని తెలియజేస్తూ మీ గ్రామస్తులకు ఖచ్చితంగా మా అండదండలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అధికార పక్షమైనా పాలక పక్షమైనా మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు ఒకటే సంబంధం, కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ దోమడుగు గ్రామం. మేము ఎవరి తరపున మాట్లాడేది లేదు, ఎవరి తరపున చెప్పేది లేదు.
నీళ్ళ దిక్కేలా పాడవుతున్నాయి.
వినండి వినండి, మాకు డెవలప్మెంటా ఎత్తిపోయడమా కాదు, అసలు ఫస్ట్ దీన్ని కలుషితం చేసిన దొంగ ఎవడు, ఇది నిర్ధారణ జరగాల. ఇది నిర్ధారణ జరిగిన తర్వాత వీడికి పడే శిక్ష ఏంది, ఇంత కాలుష్యం చేసిన వాడికి శిక్ష ఏంది, వానికి శిక్ష వేసిన తర్వాత వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిన తర్వాత అప్పుడు ఆ చెరువునా ఆ ఊరునా కాపాడడానికి ఎవరు వస్తారో తర్వాత విషయం మాట్లాడదాం. ఫస్ట్ దొంగ దొంగగా నిర్ధారణ జరగాలి. ప్రజాక్షేత్రంలో ఎవడైనా సరే నిలబడాల్సిందే. వాడు దొంగగా వీడు కలుషితం చేసిండు, ఎవడు చేసిండు, మీ దగ్గర ల్యాబులు లేవా, పెద్ద పెద్ద టెక్నాలజీ లేదా, చేసిరు కదా, ఏమొచ్చింది రిపోర్టు? మేము ఊరుకు ఊరు అంటున్నాము, హెటిరో కంపెనీవాడు దీన్ని మొత్తం నాశనం చేసిండని అంటున్నాము. హెటిరో కంపెనీ చేసిండా చేయడా మీరు నిర్ధారణ చేయండి. మీరు ల్యాబులు టెస్టులు చూపించి పెట్టండి, ప్రజల ముందు నిలబెట్టండి.
వాళ్ళ మోకాలు ఉంటేనా?
ఎటువంటి రిపోర్ట్లు వచ్చినాయి, ఎటువంటి దాని మీద సమీకరణ జరిగినాయి, ఎటువంటి నాయకులను కలుపుకొని మీరు ఏం చేస్తా ఉన్నారు ఊరును. నేను ఇప్పటికీ చెప్తున్నా, పరిపాలించిన వాళ్ళని చెప్తున్నా, ప్రతిపక్షంలో చెప్తున్నా, మీరు అందరు కలిసి ఊరును ఏం చేద్దామనుకుంటున్నారు? 10,000 జనాభాను ఏం చేద్దామనుకుంటున్నారు? మహిళలకు గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి, చిన్నపిల్లలకు శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, పెద్ద మనుషులు అయ్యారంటే వాళ్ళకి ఆస్తమా వస్తుంది. ఇవన్నిటికీ ఎవడు ఎవడు బాధ్యత? రాత్రి 12 గంటలకు 1 గంటకు వాష్రూమ్ పోతామని ఎవరు లేచినా కానీ ముక్కు దిబ్బడ, మళ్ళీ ఇంట్లోకి పోయేదాకా వాడిని గాలి ఆడతలేదు. అటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి ఇప్పటికైనా అధికార యంత్రాంగం అంతా స్పందించి దోమడుగు గ్రామాన్ని కాలుష్య బారి నుంచి కాపాడి దోమడుగు గ్రామ ప్రజల తరపున అందరూ ముక్త కంఠంతో సపోర్ట్గా ఉండి మాకు సంఘీభావం తెలిపి ఈ యొక్క పోరాట కమిటీకి మద్దతు తెలపాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
24 ఎకరాల చెరువును ఖరాబ్ చేసి, దాని అనుకున్న 70 ఎకరాల భూమిని ఖరాబ్ చేసి, మళ్ళీ కింద రాజనాల చెరువు ఉంది, ఆ రాజనాల చెరువు ఖరాబ్ అయ్యి రాయించల్ట పడతాయి. మరి రాజకీయ నాయకులను నమ్ముకుంటే వాళ్ళు ఈ పరిస్థితి రావడానికి రాజకీయ నాయకులు నేనే సర్పంచ్ నుండి ఇటువంటి లంగా పర్మిషన్ ఇస్తే మనకు జరిగేది ఇదే. ఇలాంటి కెమికల్ కంపెనీలు ఇంత నాశనం చేస్తే ఒక ఎంపీ అయి ఉండి పార్థసారథి రెడ్డి ఒక ఎంపీ అయి చట్టాలు చేస్తాడు. ఇవి తాగి సావు మంచి చేస్తాడా చట్టం రాజ్యసభలో అడుగుతున్నా ఆయనకి. మామూలు ఎకరన్నరలాగా కంపెనీ స్టార్ట్ చేసిన బొంతపల్లిలో ఇలా 29,000 కోట్లకు అధిపతి అయినావు. ఏమి ఈ విధంగా కాలుష్యం ఇచ్చి చంపుకుంటా చేస్తున్నావా? ఈ దోమడు ప్రజలను చంపేస్తావా? ఏం చేస్తావా అనేది.
ఈ వాటర్ ఎవరైతే ఇడుస్తున్నారో వాళ్ళు ఒక్కసారి మా ఊరు వచ్చి ఒక వారం రోజులు కాదు 2 రోజులు ఉండి చూపిమంటున్నాం.
వచ్చి ఎవరికైతే మెమోరాండం ఇచ్చామో దాని మీద స్పందించని అధికారి పైన ఆ కాలుష్యమైన వాటర్ మేము పోస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయినా ఆరోగ్యాలు మొత్తం పాడైపోతున్నాయి. పిల్లల ఆరోగ్యాలు, రేపు భవిష్యత్తు పిల్లలు ఉన్నది. మేము పోతే మన పిల్లలు కూడా అలా అనారోగ్య పాలే అవ్వాలా. పెట్రోల్ కంపెనీ మాత్రం మూసేయాలి మొత్తం. ఇంకా ఇన్ని రోజులైనా కూడా దాన్ని కనీసం క్లీన్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఎవరు వచ్చి ఎవరు పట్టించుకోలేరు. ఇంకా మేము ఈ పోరాటం మాత్రం ఆపేదే లేదు. మొత్తం అది మూసేసేదాకా ఆపేదే లేదు. మేము ఖచ్చితంగా పోరాడతాం.
అని దోమడు గ్రామస్తుల ఐక్యత.
కంపెనీకి చుట్టుముట్టు పానాది ఉంది ఖమ్మం నుంచి. అదే ఆ పానాది ఏమన్నా క్లియర్ చెప్పగలుగుతారా మీరు?
ఆ గ్రామంలో అధికారులందరూ నిలబెట్టి చేస్తే ఒక నమ్మకం వస్తుంది సార్. లేకపోతే అరణ్య రోదనే కదా, ఎంత చెప్పినా కూడా ఏం కాకపోయినట్టయితే ఏం చేస్తారు వాళ్ళు? ఇక నెత్తి నోరు కొట్టుకునే తప్ప అంతకంటే ఏమైనా ఉన్నదా? గర్భ విచ్ఛిత్తి అవుతుందని చెప్పి మహిళలు చెప్తున్నారు.
జనాలు ఆగారు కదా ఒక్కరు మాట్లాడతారు.
ఇది ఎందుకు జరుగుతుందో పరిశోధన చేయవలసినటువంటి వైద్య శాఖ వాళ్ళు రావట్లేదు. ఊరికనే వస్తాను, అన్ని గ్రామాల్లో ఇచ్చినట్టు మందులు ఇచ్చిపోతా ఉంటే ఇది ఎట్లా న్యాయం అవుతుంది సార్? భూమిలో పంటలు పండట్లేదు, పండిన పంటలు ఎవరు కొనట్లేదు. దాన్ని వ్యవసాయ అధికారులు వచ్చి ఏం తేల్చలేరు. మీ ఊరి పంటలు వండియొద్దన్నా చెప్పట్లేదు. పశువుల కాపర్లు కూడా ఏం చేస్తున్నారంటే పాలిచ్చే జంతువులన్నీ తీసుకుపోయి అన్నారంలో కొన్ని లీజుకు తీసుకొని అక్కడ పాల కోసం అక్కడ సాదుకుంటారు. మరి ఈ ఊరోళ్ళంతా పోతా ఉంటే ఊరు ఏమైతుంది సార్? రేపు వల్లకాడ అవుతుంది కదా. మరి ఈ ప్రజలు కూడా వెళ్ళిపోనియా? మీరు ఒక ఈ మండలానికి న్యాయ అధికారి, జడ్జి కాబట్టి మీరే జడ్జిమెంట్ ఇవ్వాలి కదా. ఈ ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకున్న సార్. వీళ్ళందరికీ రక్షణగా ఉండవలసినటువంటి బాధ్యత ఉన్నది సార్. దాన్ని ఒక గాలి మంచిది ఇవ్వాలి, ఒక నీరు మంచి ఇవ్వాలి, ఆ పశువులను కాపాడాలి. చెరువులో పోయి చూస్తే అసలు ఒక్క జలచరం లేదు సార్, ఒక చేప లేదు, కప్ప లేదు, పాములు ఉంటాయి, అసలు నీళ్ళు ఉంటాయి అసలు అట్లా.
చెట్లు లేవు.
ఇవన్నిటిని మీరు బాధ్యత వహించి వీటన్నిటిని బాగు చేయాలి.
ఒక తండ్రి హోదాలో కూడా మీరు ఆలోచించి చెప్పండి.
ఎందుకనంటే మీరే వీళ్ళందరికీ రక్షకులు. న్యాయాధికారి అంటే న్యాయం చేయాలి కదా సార్. వాళ్లకు అమ్ముడు పోయిన వాళ్ళంతా వాళ్ళ పక్షాన ఉంటే మరి అనాథలంతా ఎక్కడికి పోవాలి? ఇప్పుడు
ఒకటి, పశువులు చనిపోయినప్పుడు సరే, ఒకవేళ మీకు వ్యవసాయ మన వెటర్నరీ డాక్టర్ రావట్లేదంటే నాకు చెప్పండి, ఇమీడియట్గా వెటర్నరీ డాక్టర్ పిలిపిస్తాం, పోస్ట్ మార్టం చేపిస్తాం, దానికి ఏంటిది కారణం అనేది తెలుస్తారు.
సమస్య మీకు తెలియంది కాదు. 3 నెలలుగా కుంట చెరువు అంతా కూడా రంగు మారింది. వాళ్ళ అభియోగం అంతా కూడా ఆ హెట్రోడక్స్ వల్ల వచ్చినటువంటి కాలుష్యం వల్లనే రంగు మారింది అనేది చెప్తూ ఉన్నారు. రెండోది, గతంలో ఇచ్చిన పీసీబీ రిపోర్ట్లను చూస్తే కూడా అందులో ఉన్న పదార్థాలు ఇందులో ఈ నీళ్ళలో ఉన్న పదార్థాలు మ్యాచ్ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఒక న్యాయాధికారిగా ఆ గ్రామానికి కూడా మీరు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్ మీద ఏం తీసుకున్నారు, లేదా మీరు ఒక న్యాయాధికారిగానైనా ప్రజల పక్షాన మీరు చేసిన పని ఏంది?
అంటే గ్రామం నుంచి గతంలో మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, దీనికి మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చేసేసి మన కాడ శాంపిల్స్ తీసుకొని వెళ్ళారు. వాళ్ళ రిపోర్టు అనేది దాని కమిటీలో పెట్టారు. అంటే రేపు రాబోయేటటువంటి కమిటీలో దాని మీద నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే మీ తరపున కలెక్టర్ గారు తీసుకెళ్లడము, కలెక్టర్ గారి నుంచి కానీ ఇటు పీసీబీ నుంచి కానీ ఏది వచ్చినా మళ్ళీ మీకు చెప్పడం అనేది జరుగుతుంటుంది. కాలుష్యం సంబంధించి యాజ్ ఏ తహసీల్దార్గా, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్గా మాకు కొన్ని అధికారాలు, అంటే ఎంతవరకు లిమిట్ ఉంటుందో అంతవరకు మాత్రం మేము అది చేయడానికి ఉంటుంది. దీని విషయంలో మా పరిధిలో ఉండేటటువంటి అధికారం కాదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కమిటీ ఉంటుంది, మెంబర్ సెక్రటరీ గారు ఉంటారు, వారి స్థాయిలో దానికి ఒక నిర్ణయం తీసుకుంటారు.
కాదు, వదిలిపెట్టు.
కలెక్టర్ గారు నిన్ననే రివ్యూ చేశారు. నిన్ననే పీసీబీ ఈ గారిని పిలిచారు, మన ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు అందరూ వచ్చేసి కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంది, ప్రజలు పదే పదే ఇట్లా ఆందోళన చెందుతున్నారు అన్న దాని మీద కలెక్టర్ గారు కూడా స్పందించి రివ్యూ చేశారు. సాధ్యమైన తొందరగా వస్తుంది. అంటే కలెక్టర్ గారు కూడా మన కోసమే దాన్ని రివ్యూ పెట్టింది నిన్నటి రోజున. ఇది అంటే వెరీ సూన్ రావచ్చు, ఇప్పుడు అప్పుడు అని నేను చెప్పలేను. వాళ్ళకు మేము కూడా ఈరోజు మీరు వస్తున్నారన్న విషయం పీసీబీ వాళ్ళకు కూడా చెప్పాము, మీరు రావాలి, మీరే దీనికి సమాధానం చెప్పాలి, ఏం జరుగుతుంది, మీరు చెప్తే కరెక్ట్గా వాళ్ళు అర్థం చేసుకుంటారని కూడా వాళ్ళకు కూడా చెప్పాము.
మీరు మహిళలను ఆ ఉద్యమంలో పోవద్దని చెప్పి అదుపు చేస్తున్నట. రెండోది, ఆ మహిళా సంఘం ఆఫీసులో పెట్టొద్దు సమావేశాలు అని చెప్పి మీరు ఆదేశిస్తున్నట.
నేను మహిళా సంఘాలను ఎక్కడ బెదిరించలేను. మహిళా సంఘాలను ఒక శాంతియుతంగా నిరసన ప్రదర్శించమని చెప్పాను తప్ప ఎవరిని మీటింగులు అంటే
మీటింగు అందులో పెట్టకండి అని చెప్పిన అంతే, వేరేది ఏమనలే.
అది మేము కట్టుకున్న స్కూలు.
గ్రామ పంచాయతీ ఒకసారి ఆమె ఉన్నది కదా, మీ ఉద్యమానికి అధికారులను చూడ ఆమె చెప్తుంది కదా.
నేను కూడా సపోర్ట్ ఉంటాను, నేను కూడా సపోర్ట్ ఉంటాను అందులో.
ఇప్పుడు మీరు సమస్యకు ప్రజల వెనుక మద్దతుగా ఉంటాం, అంతేనా?
ఉండండి మీరు. Thank you, thank you.
శాశ్వత పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
చేయండి, చేయండి.
Okay,
Right, thank you.
Thank you, thank you. ఆ మాట.
మీరు ఇది ఊరి సమస్య, మీ అందరి సమస్య. మీరు శాంతియుతంగా పోరాటం చేయూరి, దాన్ని పై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తాం. శాశ్వత పరిష్కారం మేము మీ వెంటుంటాం. ఎందుకంటే ఇక్కడ మేము బాధ్యతాయుతంగా అధికారమైన పోస్టులో ఉన్నాం కాబట్టి దానికి సమస్య మీరు ఎంత పోరాటం చేస్తారో ఆ పోరాటాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తూ దానికి శాశ్వత పరిష్కారం కనుక్కోవడానికి అందరం కృషి చేస్తాం.